అంటే ప్రియమైన బిల్లారా, రెండో విషయం ఏంటి తెలుసా ప్రియమైన బిల్లారా? తన్ను తాను హెచ్చించుకోవటము. అర్థమైందా? తన్ను తాను ఏం చేస్తున్నాము? హెచ్చించుకోవటము. చూడండి అక్కడ తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో మనం చదువుదాం, 4వ వచనంలో, దానంతటా ఏది దేవుడు అనబడునో ఏది పూజింపబడునో దానంతటిని ఎదిరించుచు దానికంతటి పైగా వాడు తన్ను తాను ఏం చేస్తున్నాడంట? హెచ్చించుకోవడం. తన్ను తాను హెచ్చుకో అంటే దేవుని స్థానాన్ని వీడు ఆక్రమిస్తున్నాడు. అర్థమైందండి? ఉదాహరణకి ప్రియులారా, మొట్టమొదట మనం చూసినప్పుడు ప్రియులారా చూడండి, యెషయా గ్రంథము 14:13 చదువుదాం. యెషయా గ్రంథము 14:13. యెషయా గ్రంథము 14:13.
నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును.
చాలండి. ఇక్కడ లూసిఫర్ గురించి వ్రాయబడిన మాట. తన్ను తాను హెచ్చించుకోవడం ఎవరి స్వభావము అంటే లూసిఫర్ స్వభావము. బాగా అర్థం చేసుకోండి. అలాగే యెహెజ్కేలు 28:2 కూడా చదవండి. యెహెజ్కేలు 28.
నరపుత్రుడా, తూరు అధిపతితో ఇలాగు ప్రకటింపుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, గర్విష్ఠుడై నేనొక దేవతనైనట్టు సముద్రము మధ్యను నేను ఆసీనుడై ఉన్నాను అని.
ఇక్కడ తన్ను తాను ఏం చేస్తున్నా? తూరు దేశపు రాజు తన్ను తాను ఏం చేస్తున్నా అంటే హెచ్చించుకుంటున్నాడు అక్కడ, నేను ఒక దేవతను. తర్వాత అదే వచనం 6వ వచనం కూడా చదవండి.
కాగా ప్రభు అయిన యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, దేవునికి తగినంత అభిప్రాయము కలిగి ఉన్నవాడా,
వీడికి ఎలాంటి అభిప్రాయం కలిగి ఉన్నాడు? దేవుని కలిగిన అంటే తను తాను దేవునితో సమానం ఎంచుకుంటున్నాడు అనమాట. అంటే తను తాను హెచ్చించుకోవటం. 9, అందులో 9 అమ్మా.
నేను దేవుడనని నీవు చంపువాని ఎదుట చెప్పుదువా? నిన్ను చంపుని వానితో చేతిలో నీవు మానవుడవే గాని దేవుడవు కాదు కదా.
మానవుడే కాదు, నువ్వు దేవుడవు కాదు. ఇక్కడ ఇది ఎవరి గురించి చెప్పండి? లూసిఫర్ గురించి చెప్పబడిన మాట. లూసిఫర్ స్వభావం ఏంటి? తన్ను తాను హెచ్చించుకొని వాడు దేవుడు కాకపోయినా దేవుడంత అభిప్రాయం కలిగి తను తాను దేవుడుగా చేసుకోవాలని అభిప్రాయపడ్డాడు. అర్థమైందండి? కాబట్టి ఇది చూపించిన కొరకు ఇది ఎవరి స్వభావం అంటే తను తాను హెచ్చించుకోవడం అనేది లూసిఫర్ యొక్క స్వభావము ఒకటి. రెండవది దానియేలు గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనము. దానియేలు గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనము.
నేను ఈ కొమ్ములను కనిపెట్టగా ఒక చిన్న కొమ్ము వాటి మీద మధ్యను లేచెను. దానికి స్థలమిచ్చుటకై ఆ కొమ్ములలో 3 పెరికి వేయబడినవి. ఆ కొమ్మును మానవుల కన్నుల వంటి కన్నులను గర్వముగా మాటలాడు నోరును ఉండెను.
వీడేంటంటే అంత్యక్రీస్తు గురించి చెప్పబడుతున్న మాట ఈ మాట. ఈ కొమ్ము ఎవరంటే అంత్యక్రీస్తు సూచనగా ఉంది, యాంటీక్రైస్ట్. ఇప్పుడు మనం తెస్సలోనికీయులకు చదివినటువంటి మాట కూడా అంత్యక్రీస్తు గురించి రాయబడిన మాట. లేదా గర్వంగా మాట్లాడతాడంట. అర్థమైందండి? తర్వాత 25 కూడా చదవండి అమ్మా, 25 కూడా చదవండి.
ఆ రాజు మహోన్నతునికి విరోధముగా మాటలాడుచు,
ఆడు ఏం మాట్లాడుతున్నాడు? మహోన్నతుడు దేవునికి విరోధంగా మాట్లాడుతూ.
మహోన్నతుని భక్తులను నలగొట్టును.
చాలండి. 8, 9, 8వ అధ్యాయం 9వ వచనం, అదే దానియేలు గ్రంథము.
ఆ కొమ్ములలో ఒకదానిలో నుండి ఒక చిన్న కొమ్ము మొలిచెను. అది దక్షిణముగాను తూర్పుగాను ఆనంద దేశపు దిక్కుగాను అత్యధికముగా బలిసెను. ఆకాశ సైన్యముల నంటునంతగా పెరిగి.
ఇక్కడ ఎంతవరకు పెరుగుతున్నాడు? తను తాను హెచ్చించుకోవడం. పెరగడం అంటే తను తాను హెచ్చించుకోవటం. ఎవరు? అంత్యక్రీస్తు యొక్క స్వభావం ఇది. అంటే నేను చెప్పే విషయం ఏంటంటే, తన్ను తాను హెచ్చించుకునేటువంటి స్వభావం ఎవరిది అంటే మొట్టమొదట లూసిఫర్ది, రెండవది అంత్యక్రీస్తు. కాబట్టి ప్రకటన గ్రంథం 13:5-6 కూడా చదవండి. ఇదంతా కూడా అంత్యక్రీస్తు గురించి చెప్తున్న మాట. 13వ అధ్యాయం 5-6 వచనాలు త్వరగా చదవండి.
డంబపు మాటలను దేవదూషణలను పలుకు ఒక నోరు దానికి ఇయ్యబడెను. మరియు 42 నెలలు తన కార్యము జరుపనధికారము దానికి ఏర్పాటాయెను.
చాలండి. అంతా కూడా తన్ను తాను హెచ్చించుకొని గర్వముగా మాట్లాడేటువంటి యొక్క స్వభావము ఇది. మొట్టమొదటి లూసిఫర్ స్వభావము, అంత్యక్రీస్తు స్వభావము. ఈ స్వభావం ఇప్పటికీ అనేక మందిలో కనబడుతుంది కదా. అనేక మంది విశ్వాసుల్లో కావచ్చు, సేవకుల్లో కావచ్చు, అనేక సంఘాల్లో మనం చూస్తుంటున్నాం. ప్రియమైన పిల్లారా, ఏంటి వాళ్ళు కనబడుతున్నది ప్రియులారా? ఎవరికి వారు ఎవరికి మేము గొప్ప వాళ్ళమని చెప్పుకుంటున్నారండి. అర్థమైందా? ఎవరికి వారు మేము చాలా గొప్ప సేవకులమండి, మేము చాలా గొప్ప వాళ్ళమండి. ఇక్కడ తము తాము గొప్పవారుగా ప్రచురం పరచుకోవడం కొరకు ఏం చేస్తున్నారు? ఎన్నో రకాల ప్రయత్నాలు ఈ దినము జరుగుతూ ఉంది. ఎవరైతే తన్ను తాను హెచ్చించుకోవాలని లేకపోతే గర్వపు మాటలు పలుకుతున్నారో, తన్ను తాను పొగడుకుంటున్నారో, తమ గురించి గొప్పలు చెప్పుకుంటున్నారో, లేదా తము తాము గొప్పగా చూపించుకుంటున్నారో, అర్థమైందండి? ఈ స్వభావం అంతా కూడా ఎవరి స్వభావము చెప్పండి? ఎవరి స్వభావము? దైవిక స్వభావము కాదు.
ఎవరైతే ఇది ఒక విశ్వాస భ్రష్టత్వముకు సంబంధించినటువంటి ఒక లక్షణము, తన్ను తాను హెచ్చించుకోవటము. బహుశా విశ్వాసం ఏంటంటే వారు ఒకవేళ తన్ను తాను హెచ్చించుకున్నట్లయితే కూడా ఒక నోటి గర్వపు మాటలు, నేనంటే ఏమనుకున్నారు అన్నటువంటి గర్వపు మాటలు, ఎందుకంటే లోపల ఉన్నదే బయటకు వస్తుంది. అర్థమైందా? నాలాగా ఎవరున్నారు అన్నటువంటి ఒక గర్వ అహంకార పూరితమైన స్వభావం నీలో కనబడుతున్నట్లయితే నీలో కూడా ఆ అంత్యక్రీస్తు ఆత్మ ఏం చేస్తుంది, పని చేస్తుంది అని గ్రహించాలి. అందుకే అలాంటి స్వభావం మనలో కనబడినప్పుడు, ఎందుకంటే ఒక నిజమైన ఆత్మపూర్ణమైన వ్యక్తి అయితే, ఆత్మలో నడిపించబడుతున్న వ్యక్తి, దేవుని బైబిల్ కలిగిన వ్యక్తి అయితే, నీ స్వభావం ఆటోమేటిక్గా నీ యొక్క లెవెల్, నీ యొక్క ఆత్మీయత నీకు అర్థమవుతూనే ఉంటుంది. ఒక శుభ్రమైన తెల్లటి వస్త్రం మీద ఒక నలుసు పడినప్పుడు ఒక మురికి పని ఏ రీతిగా తెలుస్తుందో అదే రీతిగా నీ యొక్క హృదయాంతరంగంలో వస్తున్నటువంటి ప్రతి చిన్న విషయం కూడా నువ్వు గుర్తించగలుగుతావు. చెప్పాల్సిన పని లేదు. కాబట్టి ఈ స్వభావము, ఈ లక్షణము ఎవరైతే విశ్వాస భ్రష్టులై ఉన్నారో వారికి ఉన్నటువంటి లక్షణంగా మనకు కనబడుతుంది. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు స్వభావం ఏంటి తెలుసా? మనకు యేసయ్య నేర్పించింది ఏంటంటే వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇటు అంత్యక్రీస్తు స్వభావము, లూసిఫర్ స్వభావము కంపేర్ చేసుకునేటప్పుడు యేసు ప్రభు స్వభావానితో మనం పోల్చుకున్నప్పుడు యేసే స్వభావం ఏంటిదండి చెప్పండి? యేసు స్వభావం ఏంటిది? ఫిలిప్పీ రాసిన పత్రిక 2వ అధ్యాయము 5, 7, 5 నుంచి 7 వరకు, 5 నుంచి చదవండి.
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
8.
మరియు ఆయన ఆకారమందు మనుషులుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
చాలండి. ఇక్కడ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు, మన రక్షకుడు అయినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు స్వభావం ఏంటంటే దేవుడై ఉండి కూడా ఆయనతో సమానం ఉండేటువంటి యొక్క దాన్ని ఏం చేశాడంట? విడిచిపెట్టుకోకుని భాగ్యాన్ని సైతం ఏం చేశాడు? విడిచిపెట్టుకుని ఏం చేశాడంట? తన్ను తాను రిక్తునిగా చేసుకొని ఏం చేశాడు ప్రేమలారా? తన్ను తాను మరణమగునంతగా తగ్గించుకున్నారు. ఇది మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొక్క స్వభావం. అలాగే తన బిడ్డలకు కూడా ఏం బోధించాడంటే మత్తయి సువార్త 18 4వ వచనం చదవండి ప్రియమైన బిడ్డలారా. మత్తయి సువార్త 18:4.
కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకొను వాడెవడో వాడే పరలోక రాజ్యములో గొప్పవాడు.
ఇక్కడ అంటున్నాడు, విశ్వాసైన వారితో, లేదా తన శిష్యులైన వారితో ఏం చెప్తున్నాడు అంటే, ఈ బిడ్డలాగా మీరు కూడా ఏదో తగ్గించుకోవాలి. యేసై తగ్గించుకున్నట్టుగా మనం కూడా ఏదో తగ్గించుకోవాలి. మనం ఎన్ని చేసినా కూడా చేయనట్టుగానే ఉండాలి తప్ప గొప్పలు చెప్పుకోవడం కొరకు కాదు. అర్థమైందండి? నేను అట్లా చేశాను, ఇట్లా చేశానండి, అంతమంది రక్షించాను, ఇంతమంది రక్షించాను, అన్ని సంఘాలు కట్టాను, ఇన్ని సంఘాలు కట్టాను, మాకు అది ఉంది, ఇది ఉందని, మాకు ఆ కారు ఉందండి, జీప్ ఉందండి, బస్సు ఉందండి, లారీ ఉందండి, ఇదిగా చెప్పుకునేది. నిన్ను తగ్గించుకునేది ఎంత ఉన్నప్పటికీ నిన్ను దీన మనసు కూడా విరిగి నలిగిన మనసు దేవుని దగ్గర ఉండవలసిన వాడవై ఉన్నావు. గొప్పలు చెప్పుకోవడం కొరకు కాదండి. యేసై నేర్పిన స్వభావం అంటే తగ్గించుకోవటం. కానీ ఈ దినాల్లో అనేక మందిలో తగ్గింపు కనబడటం లేదు. అంటే ఏమవుతుంది తెలుసా? విశ్వాస భ్రష్టత్వము సంభవిస్తూ ఉన్నది. దేవుని స్వభావము, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క స్వభావాన్ని విడిచిపెట్టి ఏమవుతుందో తెలుసా ప్రియమైన బిడ్డలారా? అంత్యక్రీస్తు స్వభావంలోకి వెళ్ళిపోతున్నారు చాలా మంది. విశ్వాసంలో చూస్తున్నాం, సంఘాల్లో చూస్తున్నాం, సేవకుల్లో చూస్తున్నాం. మనం వీటి గురించి మనం చెప్పుకొని చూడడం కదా, వరకు మనం ప్రార్థించవలసిన వారమే. మనం కూడా ఆ రీతిగా జీవించడానికి ఏం చేయాలి? తగ్గించుకుని ప్రభు వల్ల జీవించడానికి మన జీవితాన్ని ఏం చేయాలి? అప్పగించుకోవాల్సిన బాధ్యత ఉందండి. ప్రియమైన పిల్లలారా, బాగా గ్రహించాలి ఈ విషయాన్ని, మనం మర్చిపోకూడదు. కాబట్టి యేసు ఏమన్నాడు? 23:12 కూడా చదవండి. మత్తయి సువార్త 23:12, 23:12 మత్తయి సువార్త.
తన్ను వాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొను వాడు హెచ్చింపబడు.
తను తాను హెచ్చించుకున్నాడు తగ్గింపడతాడు, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడంట. అర్థమైందండి? తగ్గింపు దేవుడు నేర్పించాడు మనకి. నిన్ను ఎంత తగ్గించుకుంటూ అంతగా హెచ్చింపబడతావు.
ఇద్దరు అనేక మంది ఎవరు హెచ్చించుకునే ప్రయాసపడతారు. హెచ్చింపు కావాలి వాళ్ళకి, అంతకుముందు గొప్పవారే కనపడాలి. కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేయాలి. అంటే దాని అర్థము, ఒక నిజమైనటువంటి దేవుని యందు విశ్వాసం కలిగిన వ్యక్తి యేసులాగా, యేసును విశ్వాసం ఉంచి యేసును వెంబడించేటువంటి యొక్క వ్యక్తి యేసులాగా ఉండాలని కోరుకుంటాడు. అంటే ఎవరైతే యేసును నమ్మికుంచున్నారో, ఎవరైతే విశ్వాసులై ఉన్నారో, దేవుని మీద ఆధారపడిన వారు ఉన్నారో, దేవుని నమ్మికుంచిన వారు వారు ఏం చేస్తారంటే, దేవుడు చూపించిన అవును ప్రభు తగ్గించుకుని నేను కూడా ఏం చేస్తాను, తగ్గించుకోవాలన్న మనసు కలిగి ఉంటారు ప్రియమైన. కానీ ఎవరైతే దేవుని నమ్మకం లేదా, లేకపోతే ఏ వ్యక్తి అయితే అవును నేను తగ్గించుకున్నప్పుడు నా యేసే హెచ్చిస్తాడు, హెచ్చించినప్పుడే హెచ్చింపడతాం, అంతవరకు ఏం దీన మనసులో ఉందామని ఉంటాడు. ఎందుకంటే వాడు దేవుని నమ్మకం కలిగిన వ్యక్తి. కానీ ఎవరైతే దేవుని నమ్మకం లేదో, ఎవరైతే విశ్వాస భ్రష్టులు వాడు ఏమనుకుంటారంటే, వాళ్ళు ఏమనుకుంటారంటే ప్రియమైన పిల్లారా, నేను మౌనంగా ఉంటే, నా గురించి నేను చెప్పుకోకపోతే, నేను చేసే పనిని చెప్పుకోలేకపోతే ఎలా తెలుస్తుంది అందరికీ? కాబట్టి ఏం చేయాలి, నేను అది చేయాలి, ఇది చేయాలి, అట్లా చేశాను, ఇట్లా చేశాను అని అందరికి చెప్పుకొని తన్ను తాను ఏదో గొప్పగా అందరు ఎంచుకోవాలని ఏం చేస్తారంటే హెచ్చించుకొని ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాడికి ఏం లేదు, దేవుడు హెచ్చిస్తున్న నమ్మకం వారికి లేదు కాబట్టి తమ గురించి ఏం చేస్తారు, పొగడుకుంటూ ఉంటారు, లేదంటే పొగిడించుకుంటూ ఉంటారు, ఇక్కడ పొగడాలని కోరుకుంటారు, లేదా నేను చేసిన పని అందరికీ తెలవాలని కోరుకుంటారు. అది ఏ విషయమే కావచ్చు. కానీ ఒక నిజమైన విశ్వాసం కలిగిన వ్యక్తి ఏం చేస్తాడంటే, నా ప్రభు చెప్పినట్టు నేను చేస్తున్నాను, నాకు మెప్పు, ఘనత, లేదా నా యొక్క సకలము ఆశీర్వాదాలు పరలోకంలో ప్రభు దగ్గర పొందుకుంటాను అని నిరంతరం కూడా ప్రభు మీద మనసు పెట్టి ప్రభు ఏం చూపిస్తున్నాడో ఆ ప్రకారం ఏం చేస్తాడు, జీవిస్తూ ఉంటాడు. వాడు హెచ్చించుకోడు. అతని నమ్మకం దేవుని మీద నమ్మకం ఉంటుంది, దేవుని వాక్యం మీద నమ్మకం ఉంటుంది అతనికి. అదే ఇక్కడ చెప్తున్నాడు ప్రియం గారు ఏంటంటే చూడండి, యాకోబు రాసిన పత్రిక 4 6వ వచనం చదవండి. 6వ వచనము 10వ వచనము.
కాదు గాని ఆయన ఎక్కువ కృప ఎంత అంకుల్?
ఎక్కువ కృపనిచ్చును.
అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి
దేవుడు అహంకారాలు ఎదిరించి
దీనులకు కృప అనుగ్రహించును.
దీనులకు కృప అనుగ్రహించును. అహంకారం ఏం చేస్తాడు? ఎదిరిస్తాడంట. దీనులకు ఏమి ఇస్తాడంటే కృప ఇస్తాడంట. తర్వాత 10,
ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి,
ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి,
అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును.
అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును. చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక 5:6 5:5 చదవండి. 5:5.
చిన్నపిల్లలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి.
చిన్న పిల్లారా మీరు పెద్దలకు ఏం చేయండి? లోబడి ఉండండి.
మీరందరూ ఎదుటివాని ఎడల
ఎదుటి వారి ఎడల
దీన మనస్సు అను వస్త్రము
దీన మనసున్న వస్త్రము ధరించుకొని
ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి.
మిమ్మును మీరే అలంకరించుకోండి. ఇక్కడ చక్కగా వివరిస్తున్నాడు. ఎలా తగ్గించుకోవంట? ఈ ఎదుటి వారి ఎడల ఏ బలిష్టమైన చేతి కిందే కాకుండా నీ ఎదుటి వారి ఎడల ఎలా ఉండాలి? దీన మనసుకై ఉండు, తగ్గించుకుని ఉండు. నీ ఎదుటి వారి ఎదుట నిన్ను గొప్పగా చూపించుకోవడానికి ప్రయత్నం చేయకు. ఇది మనకి మన దగ్గర ఏమీ లేకపోయినా కూడా ఏదో గొప్ప వాళ్ళముగా చూపించే ప్రయత్నం చేస్తాం. ఇంకా మనకి పెండ్లిళ్ళు గిన్నెలు అయినాయి అనుకోండి, ఓ లేకపోయినా అప్పు చేసి అయినా చూపించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఇక్కడ ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు లేకపోయినా ఉన్నట్టుగా చూపించుకుంటాం, అప్పు చేసి మరీ చూపించుకుంటాం. ప్రియులారా, అది కాదండి, ఎదుటి వారి దీన మనసుకై ఉందండి అని ఇక్కడ దేవుడి వాక్యం చూపిస్తున్నారు. కాబట్టి ఇందులో బాగా ముఖ్యమైనటువంటి రెండు విషయాలు, మనం రెండు విషయాలు మనం నేర్చుకున్నాం. ఏమిటి? విశ్వాస భ్రష్టత్వం అనేటువంటి యొక్క లక్షణాలు. మొట్టమొదటి లక్షణం ఏంటిది? సత్యానికి లోబడకపోవటం. అర్థమైందండి? అంటే వాస్తవంగా వాక్యంలో ఉన్న సత్యాన్ని చెప్పినాడు వాడు ఏం చేయాలి? లోబడడు కదా, లోబడడు. అర్థమైందా? లోబడమే కాకుండా విమర్శిస్తారు, లేకుంటే దానికి బదులు ఇంకొకటి ప్రియులారా ఎదురు మాట్లాడుతూ ఉంటారు. అర్థమైందండి? రెండోది ఏంటిది? తన్ను తాను హెచ్చించుకోవటం. ఈ రెండు లక్షణాలు అదొక విశ్వాసంలో ఉన్నా వాడు విశ్వాసం భ్రష్టు అయినట్టు లెక్క. సేవకులో ఉన్న ఆ సేవకుడు విశ్వాసం భ్రష్టు అయినట్టు లెక్క. ఒకవేళ ఒక సంఘములో ఒక మినిస్టర్లో కనబడినప్పటికీ ఏంటి ప్రియులారా? విశ్వాస భ్రష్టు అయిన లెక్క. ఇది ఈ దినాలు అనేక వ్యక్తుల్లోనూ సేవకుల్లో కూడా సంఘంలో కూడా కనబడుతుంది. అలాంటి విశ్వాస భ్రష్టత్వం మన మీద మనలో ఉండకుండా, మన వ్యక్తిగత జీవితంలో ఉండకుండా, మన సంఘంలో ఉండకుండా, మన మినిస్ట్రీలో ఉండకుండా అంటే మన సేవలో జీవితంలో ఉండకుండా ఏం చేయాలి? మనం జాగ్రత్త పడవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. ఏదైతే వాక్యం చెప్తుందో దానికి హృదయపూర్వకంగా ఏం చేయాలి? మనం లోబడాలి. మనము తగ్గించుకునే స్వభావం కలిగిన వారు ఉండాలి. మన ప్రభు హెచ్చించబడాలి. అందుకే మనం ఏం చేసినా కూడా ప్రభు నామం ఏం కావాలి? హెచ్చింపబడుతుందా? ప్రభు నామానికి మహిమ కలుగుతుందా? నీ పర్సనల్ విషయం కావచ్చు, కుటుంబ విషయం కావచ్చు, సంఘ విషయం కావచ్చు, ఏ చేసినా కూడా ప్రభువుకి మహిమ కలుగుతుందా? ప్రభువుకి మహిమ తెచ్చి ప్రభువుని హెచ్చించేదిగా ఉండాలి. అంతే తప్ప మనుషులు హెచ్చించేదిగా, మనుషులు పొగిడేదిగా ఉండడానికి వీలు లేదని దేవుని వాక్యం హెచ్చరిక చేస్తుంది. కాబట్టి ద్వారా మన ప్రభు మహిమ తీసుకుంటాం. ప్రభువును మనం తగ్గించుకుందాం. ఆయన తగ్గించుకు మనం తగ్గించుకుందాం. ఆయన ఏ రీతిగా అయితే హెచ్చరించాడు నమ్మిన యూదులతో, మీరు నా వాక్యం నిలిచిన వారైతే నాకు నిజముగా శిష్యులై ఉండి సత్యం గ్రహిస్తానని చెప్పాడు. ఆ వాక్యాన్ని మనం అనుసరించి ముందుకు సాగుదాం. అలాగే మనం తగ్గించుకుందాం. ప్రభు వచ్చినప్పుడు ఒక దినం మనం అందరం కూడా హెచ్చింపబడతాం. కృపమని ప్రార్థన చేద్దాం. అలాగే ఏ వ్యక్తులైనా, సేవకులైనా, సంఘంలో మినిస్టర్లు అయినటువంటి ఈ విశ్వాస భ్రష్టత్వం సంబంధించిన లక్షణాలు కనబడినప్పుడు వారికి ప్రార్థన చేద్దాం. ప్రభు వారికి గ్రహింపు జ్ఞానం ఇవ్వమని. వాడి విషయం మనసులో పెట్టుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రభు ఈ వాక్యంను దీవించుగాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. Hallelujah, praise the Lord. Thank you Jesus. Hallelujah, praise the Lord, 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 praise the Lord. Hallelujah. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదరులు, అంత్య దినాల్లో భ్రష్టత్వము సంభవిస్తుంది మొట్టమొదటనే దేవుని వాక్యం చూసాం. నిజంగా అలాగనే ఈ దినము అనేక మందిలో, అనేక మంది సేవకుల్లో, అనేక మంది సంఘాల్లో విశ్వాస భ్రష్టత్వము లక్షణాలు అనేక మంది సత్యానికి అవిధేయులై జీవిస్తున్నారు, అవిధేయులై పరిగెత్తున్నారు. వారికి వాక్యంతో పని లేదు. అనేక మంది సేవ చేస్తున్నాం అనుకుని లోకం వెంబడి వారికి లోకానుసారంగా పరిగెత్తూ ఉన్నారు. ప్రియమైన బిడ్డ, వారి కొరకు మనం ప్రార్థించాలి.
Thank you, Jesus. అలాగే ఎంతోమంది తమ తాము హెచ్చించుకుంటున్నారు. వ్యక్తిగతంగా హెచ్చించుకునే వారు ఉన్నారు, తమ తాను హెచ్చించుకున్న సేవకులు ఉన్నారు. అలాగే సంఘాలు కూడా తమ తాము గొప్పగా ఎంచుకుని ప్రేమ ద్వారా తమ తమ మినిస్ట్రీని హెచ్చించుకునే వాళ్ళు ఉన్నారు. ఏ సహోదరి సహోదర, విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. కానీ మన జీవితంలో ఉండకూడదు. మన సకలం మన ప్రభువే. మన నమ్మకం, మన విశ్వాసం ప్రభు. ప్రభు వాక్యానికి విధేయులమవుదాం, సత్యములకు విధేయులమవుదాం. అలాగే తగ్గించుకుని దీన మనసుకి ఆయన బలిష్టమైన చేతికి ఉందాం. అలా మన ఆధారం మన ప్రభు. మన ప్రభువే మన తోడుగా నడిపించాలి. ఈ రాత్రి కాలం మనం ప్రభు పక్క తెచ్చుకున్నాం. ప్రభు, మేము సత్యానికి విధేయులమై ఎల్లవేళ నిన్ను వెంబడిస్తాం ప్రభు. నీ మీద ఆధారపడుతూ దీన మనసులో వీణ మనసులో ఉండాలని కృప దయచేయి. దేవుని వాక్యం చెప్తుంది, దీన మనసు గల వారి యొద్దను విరిగిన మనసు గల నివాసం చేస్తాడు. ఆయన మనలో నివసించాలంటే దీన మనసు వినయ మనసు కలిగిన వారుగా ఉండాలి, తగ్గింపు కలిగిన వారు. Thank you, thank you. మనసు ఉంది మిమ్మల్ని ప్రభు దగ్గర అడుగుతున్నాం. Thank you, thank you, thank you, thank you. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, చిమ్ముల తండ్రి, ఈ రాత్రి కాల సమయంలో అంత్య దినాల్లో ఎలా మొట్టమొదటి భ్రష్టం సంభవిస్తుందో ఆ భ్రష్టుడి లక్షణాల గురించి మాతో మాట్లాడారు. అలాగే ఆ విశ్వాస భ్రష్టత్వం నుంచి తప్పింపబడి మేము ఏ రీతిగా జీవించాలో కూడా మాకు తెలియపరిచారు. అటు ఉండడానికి కృప దయచేయ ప్రభు. సత్య విధేయులమైన శిష్యులుగా ఉండి మమ్మల్ని తగ్గించుకొని నీ సేవించేవారంగా కృప దయచేయమని, అలాగే కృప ఈ రాజకీయాల గురించి ప్రతి బిడ్డలకు కూడా సహాయం చేస్తుంది. కృప ఈ వాక్యం గురించి నాకు ఇష్టం. నేను గొప్ప చేసుకుని దాన్ని సిద్ధపరచండి. యేసు విశ్వాసం తండ్రి, ఆమేన్. తల్లి దేవుని.